హలో అండి, ఈరోజు స్పెషల్ జొన్న పిండితో ఇన్స్టాంట్గా దోశలు. చాలామందికి జొన్న రొట్టెలు చేయాలంటే పెద్ద టాస్క్. అలా కాకుండా సింపుల్గా ఇలా జొన్న పిండితో మనం దోశలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ హెల్త్ బెనిఫిట్స్ అందుతాయి. ఎవరైతే డయాబెటిక్ వారు, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు ఇలా బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఒక కప్ జొన్న పిండిని తీసేసుకుని కొన్ని కొన్ని వాటర్ వేసేసుకుంటూ కలపాలి. ఒకేసారి వాటర్ వేయొద్దు. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, ఉప్పు, తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసేసుకోండి. ఇలా కలిపేసేసుకుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, మనం పోపులో ఏమైతే వేసుకుంటామో అవన్నీ వేసేసుకోవాలి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్ తురుము వేసేసుకోవాలి. ఈ జొన్న పిండితో ఇలా దోశలు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఇది ఈవినింగ్ స్నాక్స్లా కూడా చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా వస్తాయి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ యూస్ చేసుకోవచ్చండి. కేవలం క్యారెటే కాదు, ఇక్కడ నేను ఆలూను కూడా తురిమి వేసేసుకున్నాను. ఆలూను వెంటనే తురిమి వాటర్లో వేసేసుకోండి, అప్పుడు కలర్ చేంజ్ అవ్వదు. ఇంకా మీకు ఎక్స్ట్రా ఏమైనా లీఫీ వెజిటేబుల్స్ అంటే పాలకూర, తోటకూర వాటిని కూడా చిన్నగా తరిగి ఇందులో వేసేసుకొని ఇలా రొట్టెలు బదులుగా దోశలు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర అది కొంచెం మగ్గాక ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇది వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఈ జొన్న దోశలు. ఇవి డైరెక్ట్గా కూడా తినొచ్చు, ఎందుకంటే మనం ఇందులో అన్ని వెజిటేబుల్స్, ఆనియన్స్, మిర్చి అన్నీ యాడ్ చేసాం కాబట్టి డైరెక్ట్గా ఏ చట్నీ లేకపోయినా ఊరగాయతో కూడా ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంటుంది. నాకు తెలిసి ఈ జొన్న రొట్టెల కంటే ఈ జొన్న దోశలు చాలా ఈజీ అండి. ఎవరైనా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా జొన్న పిండి ఇంట్లో ఉంటే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్ దోశలు, ఇడ్లీని స్కిప్ చేసేసి వీక్లీ ట్వైస్ ఈ జొన్న రొట్టెల్ని అందరూ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసేసుకోండి. హెల్త్కు చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. ఇలా దోశల్ని కొంచెం మందంగానే వేసేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసుకొని మూతను మాత్రం తప్పకుండా పెట్టాలంటే జొన్న పిండి కదా, కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది. అందుకని ఇలా లిడ్ క్లోజ్ చేసేసి టర్న్ చేస్తూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అటువైపు కూడా ఫ్లిప్ చేసి కాల్చుకోవాలి.
ఇలా మీకు ఎన్ని దోశలు కావాలంటే అలా సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయండి, సాఫ్ట్గా. దీనికి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, టమాటో, ఆనియన్ ఏదైనా పికిల్ అయినా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.